AP high court సంచలన తీర్పు వెల్లడించింది. 2018 గ్రూప్-1 మెయిన్స్ రద్దు చేసింది. ప్రశ్నాపత్రాల డిజిటల్ వాల్యుయేషన్పై హైకోర్టును ఆశ్రయించారు అభ్యర్థులు. కరోనా కాలంలో గ్రూప్-1 ప్రశ్నాపత్రాలను డిజిటల్గా మూల్యాంకనం చేసింది APPSC. డిజిటల్ వాల్యుయేషన్తో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. డిజిటల్ వాల్యుయేషన్ తర్వాత మాన్యువల్గా జరిగిన మూల్యాంకనంలో కొందరు అభ్యర్థులు క్వాలిఫై కాలేదు. దీంతో అభ్యర్థులు హైకోర్టుకెళ్లారు. 6 నెలల్లో మళ్లీ గ్రూప్-1 మెయిన్స్ నిర్వహించాలని ఏపీ హైకోర్టు ఆదేశించింది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. Tirumalarao.
2018లో గ్రూప్-1 మెయిన్స్ నోటిఫికేషన్ జరిగి మెయిన్స్ రద్దు చేస్తూ హైకోర్టు ఈ రోజు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. 2018 గ్రూప్-1 నోటిఫికేషన్ మెయిన్స్ పరీక్షల్లో రెండవసారి, మూడవసారి మూల్యాంకాన్ని చట్టవిరుద్ధమని హైకోర్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైతే కరోనా కాలంలో గ్రూప్-1 ప్రశ్న పత్రాలను డిజిటల్ గా మూల్యాంకనం చేసినట్లుగా APPSC అప్పట్లో చెప్పడం జరిగింది. ప్రశ్న పత్రాలకు డిజిటల్ మూల్యాంకాలుగా చేయడం వల్ల చాలా మంది నష్టం జరిగిందని హైకోర్టుని కొంతమంది అభ్యర్థులు ఆశ్రయించడం జరిగింది. మొత్తము ఈ సంబంధించి ఎవరైతే ఉన్నారో ఆ మూల్యాంకాలపై హైకోర్టును ఆశ్రయించిన 160 మంది అభ్యర్థులు ఆశ్రయించడం జరిగింది. 326 మంది నియామకాలను పక్కన పెట్టాలని చెప్పేసి హైకోర్టు అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ మూల్యాంకాల మార్పు చేయడం వల్ల చాలా మంది అభ్యర్థులు నష్టపోయారని చెప్పేసి, అదేవిధంగా దీనికి సంబంధించి అవకతవకలు జరిగినాయంటూ హైకోర్టును ఆశ్రయించడంతో ఈ రోజు హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. మరో విధంగా 6 నెలల్లో తిరిగి నిర్వహించాలని చెప్పేసి హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
Right, thank you Tirumalarao.